Hi friends, welcome to Suma channel. So ఈరోజైతే paneer biryani చేస్తున్నాం అనమాట. సో దానికి కావాల్సింది paneer, ఆనియన్స్, టమాటోస్, ఇంకొచ్చేసి గరం మసాలా ఆల్. ముందుగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఎర్రగా వేపుకొని దాల్చిన చెక్క, ఇలాచి, బోద్వరాగు వేసుకోవాలి. మనం టమాటోని ప్యూరీ చేసుకొని అందులో వేసేసేయాలి. దాని తర్వాత తగినంత కారం, సాల్ట్ యాడ్ చేయాలి. paneer కూడా వేసేసుకోవాలి, పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇందులో ఇంకోటి ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్ మూడిటిని తగినంత వేసుకోవాలి. అంటే 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. టమాటో ప్యూరీ దగ్గర పడేంత వరకు మనము కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. కొంచెం దగ్గర పడగానే మనము అది బాస్మతి రైస్ 2 kgs rice వండి పెట్టుకున్నానండి ఆల్రెడీ. సో ఆ రైస్లో ఈ కర్రీ లాగా వండుకుంది మనం అందులో అయితే వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకి paneer biryani అనేది రెడీ అవుతుంది. సో ఇప్పుడు ఇదైతే దగ్గర పడింది కదా, మనం అన్నంలోకి అయితే వేసేసుకుందాము. చూడండి, వేసేసాను లోకి. ఇది కలిపిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం మనము. సో చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మాకు మొత్తం రైస్ని అయితే మిక్స్ చేశానండి. తర్వాత అది ఇలా రెడీ అయింది. సో మనం సర్వ్ చేసుకుందాము. చూడండి, దానికి అంచుకు ఆనియన్ పెరిగేసుకొని తినండి, చాలా బాగుంటుంది.